ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పింది కూడా ఇదే, విశాఖలో ఒక రకంగా అభివృద్ధి చెందిన నగరం, మరొక ఆర్థిక రాజధాని ఆంధ్రప్రదేశ్కి విశాఖ, ముంబై తరహాలో విశాఖలోనే ఏదైనా సాధ్యం అనేది. అప్పట్లో అక్కడ ఎయిర్పోర్ట్, అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, అలాగే ఓకే ఆయన అన్నదేంటి మూడు రాజధానులు అనేది, పేరు అది కాకపోయినా విశాఖను ఇప్పుడైతే ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్నారు కదా, ఆర్థికంగా డెవలప్ అవుతుంది కదా. అంటే Jagan కోరుకున్న కోరికే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా ఏదైనా ఆర్థికంగా విశాఖ అభివృద్ధి చెందుతుంది, అలాగే IT రంగంలో ముందుకెళ్తుంది, ఒక IT హబ్గా మారుతుంది. వీళ్ళు ఇక్కడ విశాఖ ఒక రాజధాని అని అనలేదు తప్ప రాజధాని కంటే ఎక్కువగా అభివృద్ధి చేస్తున్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఈ నేపథ్యంలోనే తాజాగా Jagan విశాఖను అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టాలి అంటూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి విశాఖ కీలక కేంద్రం, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలను తలదన్నే రీతిలో ఏపీ ఉండాలి అంటే విశాఖను అభివృద్ధి చేయాలని గతంలోనే తలపెట్టాం. అందుకే ఉత్తరాంధ్ర అభివృద్ధికి అడుగులు వేశాం. అందులో భాగంగా రెండు వేల ఎకరాల్లో భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు శంకుస్థాపన కూడా చేశాం. భూసేకరణకు are and arc తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేశాం. గతంలో Chandrababu ఎయిర్పోర్ట్ కేవలం మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు మాత్రమే భూములు సేకరించారు. వైఎస్ఆర్సీపీ హయాంలో వేగంగా చర్యలు చేపట్టి ముప్పై శాతం పనులు పూర్తి చేశామని గుర్తు చేశారు. మరో ఏడాదికి ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. అంతేకాదు శ్రీకాకుళం మూలపేట పోర్టు ద్వారా ఉత్తరాంధ్ర దశ దిశ మార్చే ప్రయత్నం కూడా అప్పట్లో చేశారట. భూసేకరణతో పాటు అన్ని అనుమతులతో పోర్టు నిర్మాణం ప్రారంభించి ముప్పై శాతం పనులు పూర్తి చేశారు. విజయనగరంలో మెడికల్ కాలేజీ కడితే మూడు బ్యాచ్లు క్లాసులు కోర్సులు కూడా కంప్లీట్ అయ్యాయి. పాడేరు మెడికల్ కాలేజీలో క్లాసులు స్టార్ట్ అయ్యాయి. పార్వతీపురం, నర్సీపట్నం మెడికల్ కాలేజీలు పనులు జరుగుతున్నాయి. ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్కు వంద కోట్లు వెచ్చించారు. ఆరు వందల కోట్లు ఖర్చు చేసి హిరమణల నుంచి సర్ఫేజ్ వాటర్ తీసుకొచ్చి డయాలసిస్ రోగులకు శాశ్వత పరిష్కారం కూడా చూపించారు. ఇలాగ అప్పట్లో ఉత్తరాంధ్రలో Jagan హయాంలో జరిగిన అభివృద్ధి ఏంటి అనేది చెప్పుకొస్తూ ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. కూటమి ప్రభుత్వం విశాఖను అభివృద్ధి చేస్తోంది. ఇప్పుడు టీసీఎస్ వచ్చినా, రేపొద్దున గూగుల్ డేటా సెంటర్స్ వచ్చినా, దానికి అనుబంధ సంస్థలు వచ్చినా అన్ని విశాఖకే వస్తున్నాయి. అంటే ఆర్థికంగా విశాఖను ఏ స్థాయిలో అభివృద్ధి చేయాలి అని కళ్ళగన్నారో జగన్మోహన్ రెడ్డి, ఆయన కోరికను ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీరుస్తుంది అంటున్నారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు.